శరణార్థులలో ఇండియాలో ఉన్నటువంటి తెలుగు భాష ఎంతవరకు అయితే ఉందో అంతవరకు, ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రతి రైతు సోదరునికి ఇది ఒక శుభవార్త అని చెప్పచ్చు. ఎందుకంటే మూడోసారి మోడీ సార్ PM అయిన సందర్భంగా మనకు ఇగో 4000 రూపాయలు, 4000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు వచ్చింది. అంటే 10,000 రూపాయలే ఖచ్చితంగా ఖాయమవుతుందా అంటే ఈ యొక్క ఫిబ్రవరి 1వ తారీఖు నాడు లోక్సభ సమావేశం ఉంది. మరి దాంట్లో కనుక బిల్లు పాస్ అయితే వాస్తవానికి ఖచ్చితంగా మేము 10,000 రూపాయలు ఇస్తామని అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్గా, అంటే కొందరు అధికారులు అనేది మాట్లాడినటువంటి విషయము. మరి నిజంగా ఏ రాష్ట్రానికి ఏం కథ, ఇప్పుడు ఎక్కడంటే ఢిల్లీలో కావచ్చు, అలా అట్నే మన జమ్లీలో కావచ్చు, ఇంకా చూసుకుంటే ఇతర రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు ఈ వారంలో ఉన్నాయి. అటువంటి సందర్భంగా మనకు 10,000 రూపాయలు అనేది ఆ రాష్ట్రాల మందమైనా భారతదేశం మొత్తంలో ఇవ్వబోతా ఉన్నారు. చూద్దాం ఒకసారి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది. ఇగో చూసుకుంటే రైతులకు కొత్త సంవత్సరం కానుక మన బ్యాంక్ ఖాతాలో 10,000 జమ కాబోతున్నట్టు మోడీ సార్. ఇగో గవర్నమెంట్ ఆఫ్ సెంట్రల్ స్కీమ్ ఇది. రైతుల ఆహార భద్రతను మెరుగుపరచడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధాన లక్ష్యం ఇది. PM Kisan Yojana పథకంలో రైతులకు జీతాలను అంటే భరోసా కల్పించడం, జీవితాలను, సారీ, జీవితాలను భరోసా కల్పించడంలో ఇది విజయవంతమైంది. ఏంటంటే 2019లో ప్రారంభమైన ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సాయం అందించడమే కాకుండా ఉత్పత్తి సామర్థ్యత్వాన్ని పెంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. తాజాగా ఈ పథకాన్ని మరింత విస్తరించేందుకు మోడీ ప్రభుత్వం కీలక మార్పులు చేపట్టే యోచనలో ఉన్నట్టు మనకు వచ్చినటువంటి అప్డేట్. అయితే ఇంకోటి చూసుకుంటే ఇది ఎప్పటి నుంచి ఎవరెవరికి ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. PM Kisan Yojana పథకం సారాంశం ఏంది అంటే ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 6,000 రూపాయలు ఇచ్చేది. ఇన్ని రోజుల కొలి మూడు విడతలుగా ఒక్కో విడతకు 2,000 చొప్పున నేరుగా బ్యాంక్ ఖాతాలో DBT ఖాతా ద్వారా మన ఖాతాలో జమ అవుతుండే. అయితే ఇప్పుడు ఏదైతే మనకు సహాయం ఇచ్చే టైం ఏంటంటే ఏప్రిల్, ఆగస్టు, డిసెంబర్, ఈ మూడు మూడు నెలల గ్యాప్ తర్వాత నాలుగో నెల మనకు అకౌంట్లో డబ్బులు పడతాయి. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు 18వ విడత డబ్బులు అయితే మన అకౌంట్లో జమ అయినాయి. మరి ఇప్పుడు 19వ విడత సారాంశం వచ్చింది. 19వ విడత ఇది చూసుకుంటే ఇగో ఇప్పుడు 19వ విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న విషయంలో ఫిబ్రవరి 2025లో ఈ విడతను విడుదల చేసే అవకాశం ఉంది. కాకపోతే కొత్త మార్పులు చేసేందుకు చర్చలు మొదలుపెట్టిరు. సాయన్న, ఈ విషయం ఏంటంటే ఇన్ని రోజులకు నీకు మోడీ పైసలు ఎన్ని వస్తుండే?
6000 వస్తుండే, 2000, 2000, 2000.
2000. ఇప్పుడు కూడా వస్తున్నాయా?
ఇప్పుడు కూడా వస్తున్నాయి.
విన్నావా ఏదైనా ప్రాబ్లాలతోటి మాకు అత్తలేవు బిడ్డ అనేటోళ్ళు ఉన్నావా?
ఈకేవైసీ అదొకటి ఇదొకటి ప్రాబ్లమ్స్ అనేది చేసుకుని వాళ్ళు, ఆధార్ అప్డేట్ కాని వాళ్ళు, ఈకేవైసీ చేసుకుని వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమందికి ఉన్నాయి ప్రాబ్లమ్స్.
ఇంకోటి కొత్తగా భూ సమగ్ర సర్వే అనేది ఒకటి ఉంది, అది కూడా వచ్చింది, తెలుసా దాని గురించి?
తెలియదు మరి నాకు అది.
అయితే భూ సమగ్ర సర్వే ఏంది అంటే మనకి ఏ భూమి మీద అయితే మోడీ సార్ పైసలు వస్తా ఉన్నాయో ఆ భూమి అంటే మనకి ఇప్పుడు పట్టా పాస్బుక్ నెంబర్ ఉంటుంది కదా, పట్టా పాస్బుక్ నెంబరు మనం దీంట్లో అప్డేట్ చేయాలి. ఎలా? పిఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ చేయాలి. అది అప్డేట్ చేయాలంటే మనం ఇప్పుడు నువ్వు చదువుకోను అనుకో, నువ్వు చేయగలుగుతావా?
చేయలేను, నాకేం తెలుసు.
మనం ఏం చేయాలి, మనము ఈ ప్రాబ్లం ఉంది అని అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయి ప్రతి మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు, ఆడికి పోయి మనం ఈ పలానా విషయం చేయాలి, నాకు పైసలు వస్తలేవు సార్ అంటే ఆయన చూసుకుంటాడు. మొన్న కూడా అనఫిషియల్గా ఏమి ఇచ్చారు, ఏఈఓ కూడా ప్రతి మండలంలో ఉన్న ఏఈఓ కూడా ఈ అగ్రికల్చర్ ఏదైతే మోడీ పెట్టినటువంటి పథకాల మీదే ఏఈఓ ఖచ్చితంగా స్పందించాలి.
అవును.
ప్రతి మండలంలో ఏఈఓ దగ్గరికి మీరు పోవాల్సి ఉంటుంది. మరి ఈ 10,000 గురించి ఒకసారి చూసుకుందాం. కొత్త మార్పులు చర్యలు చేపట్టిన మోడీ సారు ప్రస్తుతం 6,000 రూపాయల సహాయం అందిస్తుంది. ఇది 10,000కు పెంచే ప్రధానను పరిశీలిస్తుంది. వాస్తవానికి 2025 ఫిబ్రవరిలో కేంద్ర బడ్జెట్ మనకు ఈ 2025-26 బడ్జెట్ ఫిబ్రవరి 1వ తారీఖు నాడు లోక్సభ సమావేశాలు ఉన్నాయి.
ఈ కొత్త సంవత్సరంలో
25 నుంచి 26 దాకా ఈ సంవత్సరం బడ్జెట్.
ఫిబ్రవరి
ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టనీకి ఫిబ్రవరి 1వ తారీఖు నాడు డేట్ కేటాయించారు. ఆ కేటాయించిన దాంట్లో ఏమైంది, మొన్న మన భారతదేశంలో ఉన్నటువంటి 33 రాష్ట్రాల నుంచి రైతులు, రైతు సంఘాల అధ్యక్షులు, కొంతమంది వాళ్ళైతే బీజేపీ నేతలు, ఇంకొంతమంది వాళ్ళైతే ఉంటారు మనకు అగ్రికల్చర్ మినిస్టర్లు పోయిర్రు. వాళ్ళు ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ కలిసి నీకు పోయిర్రు. పోయి ఏం మాట్లాడారంటే, అమ్మ మాకు ఈ ఏదైతే 6,000 ఉన్నాయో సరిపోతలేవు, ఇప్పటికే మూడోసారి అంటే 15 సంవత్సరాలు మీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది కాబట్టి మీరున్నప్పుడే మాకు కొంచెం పైసలు పెంచాలి. అదొకటే కాకుండా ఈ మనము ఇప్పుడు వాడే డిఏపి, యూరియా, బీస్ పొటాస్ అన్నీగా మొత్తానికి మనం ఆ రైతులం వాడేటువంటి మందుల మీద మొత్తం జిఎస్టీ తీసేయాలి.
జిఎస్టీ తీసేసి రైతులకు మేలు చేయాలనే మాట.
జిఎస్టీ నేను మొత్తం తెలంగాణ మన భారతదేశంలో రైతాంగానికి ఏం చెప్తా ఉన్నా అంటే జిఎస్టీ ఇప్పుడు ఒక యూరియా సంచి గురించి చెప్తాను నీకు చిన్నగా. యూరియా సంచి మనకు 200లకు రావాలి.
అవును.
15% జిఎస్టీ సెంట్రల్ గవర్నమెంట్, 15% జిఎస్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మొత్తం కలుపుకొని 285-95 రూపాయలు వస్తుంది.
అవును,
మరి అదే జిఎస్టీ తీస్తే 200 రూపాయలకు వస్తుంది.
వస్తుంది.
డిఏపి మొన్న 1600కు పోయింది. దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగిన తర్వాత మళ్ళీ 200 రూపాయలు దించడం జరిగింది
డిఏపి.
డిఏపి. అట్లనే ప్రతి మందుల మీద కూడా జిఎస్టీ అనేది ఉండకూడదు.
అది మనోళ్ళు కోరినటువంటి మొత్తం భారతదేశంలో ఉన్న ఏదైతే దాదాపు 65 నుంచి 70 కోట్ల రైతాంగం ఉన్నది భారతదేశంలో. అంతమంది తరఫున కోరినటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క మనం మందులు వాడుతూ ఉన్నామో రైతులు, వాటి మీద జిఎస్టీ అనేది మినహాయింపు చేయాలి, అంటే తీసేయాలి.
తీసేయాలి.
జిఎస్టీ లేకుండా డైరెక్ట్ గవర్నమెంట్ నుంచి మనకు రావాలి,
రైతులు లబ్ధి పొందాలి.
అంతే కదా. మరి ఇప్పుడు నీకు వచ్చే దిగుబడి ఎకరానికి 20 నుంచి 22 క్వింటాలు, 25 క్వింటాలు వస్తాయి.
అవును.
ఆడ పెరుగుతలేవు కదా, మరి దిగుబడి పెరుగుతుందా?
పెరుగుతుంది.
పెరుగుతలేదు. మరి ఈ జిఎస్టీ ఇది అదని రేట్లు పెంచుకుంటూ పోతా ఉంటే మన ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కదా.
అవు. అవుతుంది.
దాని మీదనే మొన్న మనోళ్ళు అందరూ పోయి నిర్మలా సీతారామన్ని కలవడం జరిగింది. ఆ విషయం కూడా మనకు ఫిబ్రవరి 1వ తారీఖు నాడు ఏదైతే మనకు కేంద్ర బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లో కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఇక మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. అయితే రైతుల జీవితాల్లో మరింత స్థిరతత్వాన్ని తీసుకురావడమే నిర్ణయం తీసుకునే ఉద్దేశం ఉందన్నట్టు మనకు మోడీ సార్ ఇచ్చినటువంటి విషయము. లాస్ట్ ఈ పథకం యొక్క ప్రయోజనాలు. ఈ పథకం వల్ల రైతులకు పరిస్థితి మెరుగుపడుతుంది. ఉత్పత్తి ఖర్చులు తగ్గించడంతో పాటు ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తుంది. నేను చెప్పిన చూడు, ఉత్పత్తి అంటే మనకు జిఎస్టీ కానీ ఇంకేమన్నా కానీ తీసేసి ప్లస్ 4 విధాలటువంటి సబ్సిడీ ఇస్తుంది. ఎప్పుడంటే ట్రాక్టర్ కానీ, నువ్వు వరి కట్టే ఏంది మన వరి కట్టలు కట్టే మిషన్ కానీ, వరి కోత మిషన్ కానీ ఏదైనప్పటికీ తీసేయడానికి ఈ నాలుగుటి మీద ఖచ్చితంగా ఒక ఎకరం భూమి ఉంటే 5 లక్షల వరకు నీకు సబ్సిడీ ఇచ్చేయడానికి గవర్నమెంట్ ఇప్పుడు ఈ ఫిబ్రవరి రోజు మాట్లాడబోతా ఉన్నది.
మిషన్ కాదు. అవును.
ఇక ఇది మనకు ఉత్పత్తి స్థిరతత్వాన్ని పెంచడంలో ఈ పథకం కూడా మద్దతుగా నిలుస్తుంది. రైతుల కోసం ప్రభుత్వం మరింత కృషి చేసి పిఎం కిసాన్ యోజన పథకంలో అత్యంత ప్రాధాన్యతమైనది. ఈ పథకాన్ని మరింత గౌరవం చేకూర్చేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను అందుబాటులోకి తెచ్చేందుకు స్థిరత్వం చేస్తుంది. 10,000 సహాయాన్ని అందించడం ద్వారా రైతులకు ఆర్థిక భద్రత మరి కొత్త అవకాశాలు కూడా వస్తాయి. వాస్తవానికి 10,000 వచ్చినాయి అనుకో, 10,000 ఒక విడత 4,000, ఇంకో రెండు విడతలు 3-3 వేలు.
అవు. అవు.
మన కనీసం అప్పటి మందం ఏమన్నా అంటే ఖర్చులకు కూడా సరిపోతాయి కదా.
సరిపోతాయి కదా.
ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నాకు రైతు భరోసా ఇవ్వాలి, రైతు భరోసా అందుతలేదు.
అవు.
కానీ మోడీ పైసలు ఖచ్చితంగా టైం టు టైం మన అకౌంట్లో పడతాయి.
అవు.
అదన్నట్టు ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్క రైతన్న ఈ ఫిబ్రవరి ఏదైతే మనకు లోక్సభ బడ్జెట్ ఉందో, అంటే మన కేంద్ర బడ్జెట్ ఉందో, ఆ బడ్జెట్లో మన జీవిత నిర్ణయాలు కావచ్చు, ప్రతి రాష్ట్రానికి రైతుల గురించి మెయిన్ ఇంపార్టెంట్ రైతుల గురించి అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఏం జరుగుతుంది ఏం కథ అనేది మనము 1వ తారీఖు నాడు చూద్దాము. ప్రతి ఒక్కరు అంటే ఏ భాష అయినా కానీ తెలుగు భాష కూడా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ముంబైలో కానీ ఇటు తమిళనాడు బార్డర్లో కానీ ఆంధ్ర తెలంగాణ చూసుకుంటే దాదాపు 15 కోట్ల జనాభా ఉన్నది. మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ కలుపుకుంటే తెలుగు ప్రజలు కూడా భారతదేశంలో తక్కువేం లేరు. కాబట్టి 15 కోట్ల మందికి మన వీడియో ఏడవుతుంది. కానీ దయచేసి రైతాంగం వీడియోలు ఏంటంటే షేర్ చేస్తే ఒక్కరు నుంచి ఒక్కరికి. ఇప్పుడు ఏదో ఏంది ఒకటి చిన్న విగ్రహం ఫోటో పంపిస్తారు, ఏ దేవుడు అని పేరు పెడతలేదు, పంపించి ఏం చెప్పి జరుగుతున్నాయి ఈ రోజులల్లో.
అవును.
ఆ ఫోటో షేర్ చేయకపోతే నువ్వు 10 నిమిషాలు అపశకునం వింటావు అంటారు.
11 సంవత్సరాలు వెనకకు పోతావు అంటారు. ఇప్పుడే క్షణంలో నువ్వు దాన్ని షేర్ చేసినావంటే, ఒక 11 మందికి పంపినావంటే నువ్వు అద్భుతాలు లబ్ధి పొందుతావు అంటారు.
నేను కూడా కొత్తలో ఏం చేసిన, అసొంటి వీడియోను మనము లబ్ధివంతం అంటే పటా పటా 100 మందికి పంపిన ఊరు వరకు. ఊరియాక పంపితే నెట్టే అయిపోయింది ఇక, నెట్ అయిపోతే మనకు వేస్టే కదా ఇక.
అవును.
అంటే 100 రూపాయలు నెట్టే అయిపోయింది కదా, లాభం మళ్ళీ. మరి గిసొంటి వీడియోలు షేర్ చేస్తే తెలుసుకుంటారు కదా 10 మంది.
ఇది ఇట్లాంటి వీడియోలు షేర్ చేస్తే మన రైతాంగానికి మేలు జరుగుతుంది, తెలుసుకొని ముందుకు పోతారు.
ఆ ఫోటో వాళ్ళు షేర్ చేస్తే భగవంతుడు పైసలు వేస్తారు మీదికెళ్ళి?
వెయ్యడు. ఇది షేర్ చేస్తే రైతులు ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో నేరుగా మనము లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది.
అవగాహన వస్తుంది, పబ్లిక్.
అవగాహన వస్తుంది, మనం లబ్ధి పొందొచ్చు.
అదన్నట్టు విషయం. చూసిరు కదా, ప్రతి ఒక్కరు దయచేసి వీడియోకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు ఇది ఇంపార్టెంట్ కాదు, షేర్ చేసుడు మాత్రం పక్కా ఇంపార్టెంట్.
గంట గుర్తు.
జై తెలంగాణ, జై ఇండియా.
జై ఇండియా.